Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట రామకృష్ణ గారు వేటపాలెం వారి షెడ్కి రావడం జరిగిందండి. వారి దగ్గర ఏమేమి గిత్తలను చూపించడం జరుగుతుందండి. ఫ్యాన్స్ కూడా మెసేజ్ చేస్తున్నారండి ఒకసారి షెడ్ టూర్ చేయమని, అందుకైతే చేస్తున్నానండి. ప్రజెంట్ అవి ఏమి గిత్తలని చూపించడం జరుగుతుంది. మీరు మొదటగా చూస్తుంది RK బుల్స్ బ్రాండ్ అయిన సింహ అండి. పేరు ఎందుకు చెప్తున్నా అంటే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అందుకని పేరు చెప్తున్నాను. ఇదైతే సీనియర్స్ గిత్త అండి. సీనియర్స్ విభాగం అయితే ఉంది ప్రజెంట్. RK బుల్స్ వారికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన గిత్త అండి. మంచి ప్రదర్శనతో మళ్ళీ మీ ముందుకైతే వస్తుందండి గిత్త. ఇప్పుడు చూస్తున్న మరో గిత్త పేరు వచ్చేసరికి వేటపాలెం టైగర్ అండి. ముద్దుగా బీస్ట్ అని కూడా పిలుస్తారండి ఫ్యాన్స్. ఇదైతే ప్రజెంట్ జూనియర్స్లో ఉందండి. జూనియర్స్లో రీసెంట్గా అయితే వచ్చిందండి. మొదటిసారిగా జూనియర్స్లో దిగి మొదటి బహుమతి అయితే సాధించిందండి. ఇదేనో వీరసింహ. ఈ జతగా దొండపాడులో జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి అయితే సాధించాయండి. మంచి ప్రదర్శన అయితే కనబరిచాయండి. వేటపాలెం టైగర్ అండి. ఇప్పుడు చూస్తున్న ఇప్పుడు మీరు చూస్తున్న మరో గిత్త పేరు వచ్చేతలకి లయన్ అండి. ఇది కూడా సీనియర్స్ గిత్తనండి. ప్రజెంట్ రెస్ట్లో అయితే ఉందండి. ఇది కూడా మంచి ప్రదర్శనతో మళ్ళీ మీ ముందుకైతే వస్తుందండి. సింహ కానీ నరసింహతో కానీ కానీ వస్తుందండి. మంచి ప్రదర్శన అయితే కనబరిచాయండి RK బుల్స్ వారికి ఈ గిత్త కూడా. పేరు వచ్చేసరికి లయన్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇంద్రా అండి. ఇది కూడా సీనియర్స్ గిత్తేనండి. దీన్ని ముద్దుగా మిల్క్ బాయ్ అని కూడా పిలుస్తారు. ఇది కూడా సీనియర్స్ గిత్తేనండి. ఇప్పుడు మీరు చూస్తుంది బాలయ్య అండి, అలియాస్ లెజెండ్ అని కూడా అంటారు. RK బుల్స్ వారు మొదటిగా కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. ఇది ప్రజెంట్ అయితే జూనియర్స్లో అయితే ఉందండి. RK బుల్స్ వారికి మంచి పేరు ప్రఖ్యా ప్రఖ్యాతులు అయితే తీసుకొచ్చిన గిత్త అండి. ఇది కూడా ఇది కూడా ఒకటండి. ప్రజెంట్ జూనియర్స్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే సమరసింహాన్ని. దీన్ని పిఆర్పల్లి అనే ఊరు దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. నెక్స్ట్ న్యూ కేటగిరీ అయితే దిగాలండి. దీని పేరు వచ్చేసరికి సమరసింహ. ఈ గిత్తకు ఒక ప్రత్యేకత ఉందండి. బేటా వేసినాక తాడు కనుక చెండు మీద వేస్తే ఆటోమేటిక్గా షెడ్డుకైతే వస్తుందండి. ఎవరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నైతే ఇది రాజగిత్త అండి. రీసెంట్గానే షెడ్డుకైతే వచ్చిందండి. ఫార్మింగ్ నుంచి ఫార్మింగ్లో ఉందండి ఇప్పుడు ఇన్ని రోజులు. రీసెంట్గా అయితే షెడ్డుకి వచ్చింది. ఇది కూడా కేటగిరీ ఆడాల్సిన గిత్త అండి. నెక్స్ట్ కేటగిరీ అయితే దిగాలండి ఈ గిత్త.
ఇప్పుడు మీరు చూస్తున్న మరో గిత్త పేరు వచ్చేసరికి సింహాద్రి అండి. దీన్ని పటాన్ అని కూడా పిలుస్తారు. ఇది మార్తల చంద్రబాబు రెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త అండి. ఇది సీనియర్స్ గిత్త అండి. ఇది కూడా ఇదేను ఇంద్ర ఇందాక మీరు చూశారు కదా, ఇవి రెండు కలిపి రేపు జరగబోయే మట్టపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగానికి అయితే వెళ్తాయండి అని అన్నారండి షెడ్ దగ్గర. మొదటిసారికి ఇవి రెండు జతగా కడుతున్నాయండి, జతగా వెళ్తున్నాయండి పందానికి, సీనియర్స్ పందానికి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త పేరు వచ్చేసరికి బెంగాల్ టైగర్ అండి. పేర్లు ఎందుకంటే చెప్తుంది కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని ఫ్యాన్స్కి అయితే ఆటోమేటిక్గా తెలుసు పేర్లు, కానీ కొత్తగా చూసే వాళ్ళ కోసం పేర్లు మళ్ళీ చెప్తున్నాను అండి. ఇదైతే సబ్ జూనియర్స్ విభాగంలో ఉందండి ప్రజెంట్. పేరు వచ్చేసరికి బెంగాల్ టైగర్. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త పేరు వచ్చేసరికి నరసింహ అండి. ఇది కూడా సీనియర్స్ గిత్తే. సింహ మరియు నరసింహ కలిసి చాలా చోట్ల రికార్డులు రికార్డులు అయితే బ్రేక్ చేశాయండి. ఇంకా కొన్ని చోట్ల వీటి రికార్డులు బ్రేక్ కూడా చేయలేదండి. చాలా ప్రదర్శన అయితే జరిగాయి వీటి తర్వాత కూడా, కానీ బ్రేక్ అయితే చేయలేదు. RK బుల్స్ వారికి మంచి పేరు తెచ్చిన గిత్తలు ఏదో ఒకటండి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త పేరు వచ్చేసరికి వీర నరసింహ అండి. ఇది నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీ అయితే దిగాలండి. ఈ గిత్త కూడా ఆరు పళ్ళలో మంచి పే ప్రదర్శన అయితే కనబరిచాయండి RK బుల్స్ వారికి. నెక్స్ట్ ఇయర్ అయితే న్యూ కేటగిరీ అయితే దిగాలండి. మొత్తం నాలుగు గిత్తలు అయితే ఉన్నాయండి RK బుల్స్ వారి దగ్గర నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీ దిగాల్సినవి, అంటే రెండు జతలు. నెక్స్ట్ ఇయర్ అయితే న్యూ కేటగిరీ అయితే దిగాలండి గిత్త. ఇప్పుడు మీరు చూస్తున్న మరో గిత్త పేరు వచ్చేసరికి లక్ష్మీ నరసింహాన్ని. ఇది కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి న్యూ కేటగిరీ దిగాలి ఈ గిత్త కూడా. దీన్ని ముద్దుగా ఫ్యాన్స్ డాన్ అని కూడా పిలుస్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్న మరో గిత్త పేరు వచ్చేసరికి వీరసింహాన్ని. ఇది జూనియర్స్ గిత్తన్ని. ఈ గిత్తను మరి వేటపాలెం టైగర్ కలిసేనండి జూనియర్స్లో మొదటి బహుమతి సాధించాయండి దొండపాడులో జూనియర్స్ విభాగంలో. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలకి బేటాలు వేసే ప్రాంతం అండి. ఇక్కడే బేటాలు వేస్తారు. ఇది మూడు వందల అడుగుల కోర్టు అండి. మొత్తం ఆరు జతలకి కూడా బేటాలు ఇక్కడే వేస్తారండి. Thank you friends for watching Bulls of Andhra.